ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు సాయినాథుని సందేశం అంటే, బిడ్డా నీతో ఒక రహస్యం చెప్పాలమ్మా, ఒంటరిగా విను, ఎవరితోనూ చెప్పకుండా రహస్యంగా విను అని చెప్పి సాయినాథుడు మనకు ఏదో తెలియని ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటి, బాబావారు ఎందుకు అలా అంటున్నారు, ఏమి చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోని వినబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక సాయినాథుడు మనకు అందిస్తున్న సందేహం సందేశం, బిడ్డా నువ్వు ఏ దిశన తిరిగి చూసినా మోసాలు నిన్ను వెంబడిస్తూ ఉన్నాయి కదూ. నువ్వు కోరింది జరగకుండా కష్టం మీద కష్టం వచ్చి నీ మనసును విసుగు చెందిపోయి ఉన్నావు. నీ చుట్టూ ఉన్న చిక్కుల నుంచి కాపాడడానికి నీ సాయి రాకుండా ఉంటాడా? నా సాయి నా దగ్గరకు వచ్చి నా యొక్క సమస్యలను తీర్చకుండా పో ఉంటారా అని ఆరాటపడుతూ ఈ సాయి కోసం ఎదురుచూస్తూ ఉన్నావు. అంత మాత్రమే కాదు, ఇక మీద నీ జీవితంలో చిక్కులు కష్టాలు రాకుండా ఏదైతే సరే నా జీవితంలో కూడా అద్భుతం జరుగుతుందా అని నా దగ్గర పదే పదే ప్రాధేయపడుతూ నా దగ్గర నీ యొక్క మొరను వినిపించుకుంటూ ఉన్నావు బిడ్డ. జీవితానికి సంబంధించిన ఒక రహస్యం చెప్పునా విను తల్లి. బిడ్డ, నేను చెప్పేది ఎవరితోనో పంచుకోకుండా విను, నువ్వే ఒక్కదానివే, తప్పకుండా నీకు అంతా శుభం కలుగుతుంది. ఎవరి దగ్గర మోసపోకు, అవమానపడకు, అన్ని సమస్యలకు పరిష్కారం చూపి నీకు మంచి సలహాను మంచి దారిని ఈ సాయిని చూపిస్తానుగా. నువ్వు ఆశపడ్డది దొరకాలి అంటే కొద్దిగా కష్టపడాలి, అలాగే కానీ ఓటమి మోసం వెంబడిస్తుందని భయపడి నువ్వు చేసే పనిని ఆపేసి వెనుకడుగు వేసావు అనుకో, మార్పు ఎలా వస్తుంది తల్లి? నీ జీవితంలో మార్పు కావాలి అని అంటే గనక కొన్నిటిని దాటివేస్తేనే నువ్వు విజయాన్ని అందుకోగలుగుతావు. కష్టాలు మోసాలను చూసి నీ జీవితంలో ఇక నుంచి మంచి కాలం ఆరంభమైంది అని నువ్వు గుర్తుంచుకోవాలి అమ్మా. ఇవన్నీ దాటి నీకు ఏదో ఒక అంటే రోజున మంచి కాలం అన్ ఆరంభమవుతుంది అంటే అది ఈ సాయి చేసే మిరాకిల్ అనే ఒక అర్థం చేసుకో. నువ్వు జీవితం కష్టాలను, బాధలను, హేళనను, మోసాలను, అవమానాలను, ఓటముల్ని ఎదుర్కొని ఎదుర్కొని తీరాల్సిందే. కష్టం, దుఃఖం మాత్రమే అనుభవిస్తూ ఉంటే నీ జీవితంలో ఇక నుంచి అంతులేని ఆనందమే వస్తుంది. ఒక అదృష్టాన్ని పెద్ద మొత్తంలోనే నువ్వు అందజేసుకోబోతున్నావు అని అర్థం. కష్టం వెనకాల ఎప్పుడూ కూడా సుఖం ఉంటుంది. నువ్వు అర్థం చేసుకోవాలి. గెలవాలి అంటే ఏంటో, నీ మనసుని ఎలా మలచుకోవాలో, నీ యొక్క మనసుతో నువ్వు బలపరుచుకోవాలో, ఎంత బలంగా ఉండాలో, శరీరంతో పాటు మనసును కూడా నువ్వు స్థిరంగా ఉంచుకోవాలి. నీ వల్ల ఏదైతే కాదు అన్నారో వాళ్ళ ముందే నువ్వు చేయాల్సింది చేసి గెలిచి చూపించాలి. ఇలాంటి విషయాలు మాత్రమే ఇక మీద నీ జీవితంలో జరుగుతాయి. అటువంటప్పుడు నువ్వు ఎదగడం చూసి ఓర్వలేకపోయిన వారు కూడా తప్పకుండా నిన్ను చూసి వారు ఆశ్చర్యపోతారు. కాకపోతే నీ కోపాన్ని నువ్వు కొంచెం అదుపులో ఉంచుకోవాలమ్మా. మౌనంగా ఉండాలి. నీ కోసం నీ నుంచి అధిగమించకూడదు కోపం అనేది. అలా కోపం అధిగమించింది అనుకో, నీ యొక్క వ్యక్తిత్వాన్ని నువ్వు కోల్పోతావు. నువ్వు కొంచెం దిగజారినట్టు అయిపోతావు. అందువల్ల కోపాన్ని అదుపు చేసుకో. ఎలాగైతే నిన్ను దూరం పెడితే దూరంగానే ఉండు. వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వచ్చే సందర్భం నేను రప్పిస్తానుగా. గొప్పగా నిన్ను మాట్లాడితే వెంటనే పొంగిపోవద్దమ్మా. నిన్ను చూసి హేళన చేశారా అనుకో, కృంగిపోను కూడా వద్దు. అన్నీ మారిపోతాయి. అందరూ ఒకేలా ఉండరు కదా. అన్ని విషయాలు ఒకేలా ఉండవు కదా, ఒకేలా జరగవు కదా. ఎలా అయితే నిన్ను అవమానించారో, ఎక్కడైతే నిన్ను చాలా హేళనగా చూశారో, నీకు ఎక్కడైతే కొత్త కొంత కొరతగా ఉందో తప్పకుండా వాళ్ళే ఆ మనుషులే నిన్ను వెతుక్కుంటూ వస్తారని నువ్వు గుర్తుంచుకో. నీకైన సందర్భం కూడా తప్పకుండా వచ్చి తీరుతుంది. నీకు బాధ అనిపించినా, అవమానం అనిపించినా కన్నీరు మాత్రం బయటికి రానివద్దమ్మా. బాధను దిగముంగుకు నీ బాబాను తలుచుకుని ఎలా ఎదగాలి, వీళ్ళందరి ముందు మంచి స్థాయికి ఎలా రావాలి అని మాత్రమే ఆలోచిస్తూ ఉండు. కష్టపడి శ్రమించు. ఓటమి తర్వాత వచ్చిన విజయం ఎప్పుడూ కూడా చాలా విధిగా ఉంటుంది, అంటే ఆనందంగా ఉంటుంది. నువ్వు గెలిచినప్పుడు అనుకువగా ఉండు. వారు అన్న మాటలు గుర్తుంచుకుంటే నీ జీవితంలో బాధలు, కష్టాలు అనేవి మర్చిపోతేనే నువ్వు సంతోషంగా ఉండగలుగు తల్లి. నీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఇంకా రావు. ఇక నిన్ను ఎవ్వరూ తాకలేనంత ఎత్తుకు నిన్ను ఎగురవేస్తాను బిడ్డ.
నిన్ను ఎవరికి నచ్చుతారో వారితోనే సంతోషంగా ఉండు. ఎవరు నిన్ను మెచ్చుకుంటారో వాళ్ళతోనే నీ యొక్క ఇష్టాలను అని పంచుకో. వాళ్ళతో నువ్వు సంతోషంగా ఉంటావు అని నీ మనసు కనిపిస్తే వాళ్ళతో దగ్గరగా ఉండు. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఆనందంగా ఉండగలుగుతావు. నిజాయితీగా, ధైర్యము, నమ్మకంగా ఉన్న నిన్ను ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ఎలా బతకాలి అని ఇతరులు నిన్ను చూసి తెలుసుకునేలా బ్రతకాలి. అలా అయితేనే నీకు ఆపద సమయంలో నేను అండగా ఉన్నాను. అలాగే నువ్వు ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు నువ్వు కూడా అండగా ఉండాలి. నీ వంతు సహాయం చేస్తూ ఉండాలి. నిన్ను ఆనందంగా ఉంచేది ఈ సాయి బాధ్యత కదా. ఇక అంతా మంచే జరుగుతుంది, నువ్వు భయపడకు. నీ నువ్వు నన్ను ఆశ్రయించావుగా, మంచి మార్గాన్ని నేను చూపాలి. ఈ సాయిని ఆశ్రయించే వారికి ఒక మంచి మార్గం దొరికి ఎన్నో కఠినమైన మార్గాలను కూడా దాటగలుగుతావు. నీ సాయి భక్తికి ఈ సాయి నీ కోరికలను తీరుస్తానమ్మా. సకల దేవతలు అయినా నన్ను గురువుని నమ్మడం వల్ల ఒక్క కోరిక నెరవేరడం కాదు, నీ అన్ని కోరికలు నెరవేరి జీవితమంతా నువ్వు సంతోషంగా ఉంటావు. ఇతరులు నీకు చేసిన గాయాలన్నింటికీ మందు కాలం తప్పకుండా చూపిస్తుందిలే. కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండడం కూడా ఒక మందే. అందుగా అందుగానే ప్రతి విజయానికి మౌనం కారణమవుతుంది కదా. మనిషి సంతోషాన్ని ఇచ్చేది డబ్బు, నగలు, ఆస్తి కాదమ్మా. ప్రేమాభిమానాలతో బంధాలు కూడా ఉంటాయి. మంచి బంధాన్ని దగ్గర చేసుకున్నావు అనుకో, దారి వెతుక్కో, ఆ దారిలో నడువు. తోడుగా నీ సాయి నీకు తోడుగా నడుస్తాను. నీ ప్రార్థనలన్నీ నెరవేరుస్తాను. నీ దగ్గర ఏది ఉందో అది ఈ సాయి ఇచ్చారని అనుకో. ఎలాంటి కొరతలు ఉండవు. నీకు దొరికిన వాటి విలువ తెలియక వాటిని సులభంగా గనక తక్కువ చేసుకుంటున్నావు. కానీ నీకు దొరికిన వాటిని అన్నీ కూడా భగవంతుడు ఇచ్చినవి అని తలుచుకుని బాధపడకుండా ఉన్న దాంట్లో తృప్తిగా సంతోషంగా ఉండు. అతి త్వరలో నీ దగ్గర లేనిది కూడా, నువ్వు ఆశపడేది కూడా, నువ్వు కోరుకునేది నేను దగ్గర చేస్తాను. నీ జీవితంలో మంచి మార్పు కోసం ఎదురు చూస్తున్నావు కదా, నీ భవిష్యత్తును మంచిగా తీర్చిదిద్దుతాను. అతి త్వరలోనే ఈ సాయి నిన్ను చూసి ఆశ్చర్యపోయేలా మారుస్తాను. ఈ బాబా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు చెప్పుకునేలా నీ జీవితాన్ని తీర్చిదిద్దుతాను. బిడా, నువ్వు సంతోషంగా ఉండు, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి మీకు ఈ సందేశం నచ్చింది కదూ? నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.